ఇక్కడ ఎన్నో డైరీలు తిరిగారండి. రేట్ వ్యత్యాసం బయట డైరీలకి మాకు కూడా ఒక నాలుగైదు వేల డిఫరెన్స్ లో ఉందండి.
అయితే కంఫర్టబుల్గా ఉంది,
ఎక్కువ చెప్పాం, నా ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ లో చెప్పాం, గేదెని ఇచ్చాం.
తక్కువలో ఉందండి, కంఫర్టబుల్గా ఉంది.
ఏంటంటే యూట్యూబ్ లో చాలా మంది మీరు లక్ష నుంచి లక్ష యాభై దాకా ఉంటున్నారు, అక్కడికి వచ్చాక ఒకటి ఎనభై ఒకటి డెబ్బై, మీకు ఒకటి ఎనభై ఒకటి డెబ్బై అన్న చెప్పలేదండి నేను.
చెప్పలేదు.
నమస్తే అండి రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త లోడుతో మీ ముందుకు వచ్చాం. ఈ రోజు ఇక్కడ నుంచి జనవరి నుంచి పండగ వెళ్ళిన కాడి నుంచి రేట్లు పెరగడం జరుగుతుంది. మా అడ్రస్ చెప్తున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదులో ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలో అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. ఇదిగోండి ఈ జత కూడా రోజు మీద ముప్పై రెండు లీటర్ల పాలు హామీగా పిండుతాయండి. తీనాలి రెండో ఈతలో టాప్ క్వాలిటీలు ఏ వన్ క్వాలిటీలు అండి కూడా. రోజు దేని పదహారు లీటర్లు అది పిండుతుంది రోజు మీద. మీరు ఇక్కడికి వచ్చి అన్ని విధాలు చూసి తీసుకొచ్చి గ్యారంటీలు ఫుల్ గ్యారంటీలు తేవడం జరుగుతుంది. ఇక్కడ రెండు పూటలు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. గేదెలు కూడా అడ్డర్ క్వాలిటీ కానీ, గేదెలు బుర్రలు కానీ, రొమ్మునాడాలు కానీ ఒకసారి చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ కూడా రోజు మీద ముప్పై రెండు లీటర్ల పాలు గ్యారంటీ అండి. మేము లీటర్తో సహా రాసిస్తాను. ఈ గేదెల గురించి అయితే ముప్పై రెండు లీటర్లు హామీగా పెడితే హెవీ సైజులు, నా సైజు ఉన్న గేదెలు మీరు చూసుకోవచ్చు. అన్ని రెండో ఈతల గేదెలు కూడా అన్నీ కూడా రెండో ఈత నెంబర్ వన్ క్వాలిటీలు అంటే చూసుకోవచ్చు మీరు. మీకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విషయానికే కాదు, ఇక్కడ ఉండి మూడు పూటలు ఉండి చూసుకోవడానికి కూడా మీరు చూసుకోవచ్చు. ఈ గే గేదెల్ని నెంబర్ వన్ క్వాలిటీలో రెడీగా ఉన్నాయి మా దగ్గర. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు రెండు ఈత మూడు ఈత గేదెలు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు షెడ్లో యాభై ఐదు గేదెలు దాకా ఉన్నాయి. మీరు అన్ని విధాలా చూసుకోవచ్చు. అన్ని సెకండ్ లాక్టేషను, థర్డ్ లాక్టేషన్ ఉంటాయండి. తొలి ఈత ఉండవు మా దగ్గర. ఏ వన్ క్వాలిటీలో అయితే రెడీగా ఉన్నాయి. మూడు పూటల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. మేము ఏ విధమైన దానా పెడతాం, ఇక్కడ ఉండడానికి ఫెసిలిటీ ఉందా లేదా, ట్రాన్స్పోర్ట్ విషయం ఎలా ఉందా అన్నది మీరు ప్రతి చూడొచ్చు. రీసెంట్గా మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళు వీడియో దీనికి అటాచ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు అన్ని విధాలుగా. చెప్తున్నాను కదండి, ఇక్కడ ఈ రెండు గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ముప్పై రెండు లీటర్లు పాలు ఇవ్వడం, పాలు పూచి ఇవ్వడం జరుగుతుంది. రేటు కూడా మా దగ్గర లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉన్నాయి. మీరు అన్ని విధాలా వచ్చి ఇక్కడ చూసుకు తీసుకెళ్ళచ్చు. టాప్ క్వాలిటీలో రెడీగా ఉన్నాయండి. మీరు రండి, మంచి గేదెలు ఇద్దాం, టాప్ క్వాలిటీలు తీసుకుని వెళ్తారు. కానీ మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మాది అనిల్ dairyfarm. మా వద్దకు అన్నాలో నాకు ఒక రెండు నెలల బట్టి నుంచి ఫోన్ చేస్తున్నారు. ఈయన ఖమ్మం నుంచి ఈయన మన దగ్గరకు వచ్చి ఒక రెండు గేదెలు తీసుకున్నారు. ఒకసారి అన్నాలని అడ్రస్ అది చెప్దాం. ఒకసారి ఇక్కడ మొత్తం టోటల్ డైరీలు అన్నీ తిరిగారు ఈయన. తిరిగి వచ్చి మన దగ్గర కూడా వచ్చారు ఆ వ్యక్తులు తీసుకుని. వచ్చాక మళ్ళీ ఈయన ఒక రెండు గంటలు పోయాక మాకు చేసి అన్న మేము ఆ గేదె చూసాం కదా తీసుకుంటాం అంటే మళ్ళీ ఫోన్ చేశారు మాకు. వచ్చారు మా దగ్గరికి అడ్రస్ చెప్తేనే. ఒకసారి అన్న మాటల్లో ఒకసారి చెప్దాం. అన్న మీ అడ్రస్ అది చెప్తారు.
మీ అడ్రస్ చెప్పండి.
మాది ఖమ్మం అండి, ప్రకాష్ నగర్, ప్రకాష్ నగర్ అండి మాది. మేము ఆ నుంచి వచ్చినామండి, తెలంగాణ నుంచి వచ్చినామండి మేము. బర్రెలు నచ్చినాయండి మాకు బాగా. మాకు అన్ని సదుపాయాలతో మా అనిల్ గారు మొత్తం మాకు చెప్పారు. అదే రకంగా మేము తీసుకున్నాం. మాకు గిట్టుబాటు ధరతోనే ఇచ్చారండి. మాకు ఏదైనా చెప్పిన మాటలన ఏమైనా ఇబ్బంది అయినా కూడా ఇరవై రోజులు ఇరవై రోజులు గ్యారంటీ కూడా ఇచ్చారండి మాకు.
ఏదన్నా ఇబ్బంది అన్నా అని చెప్తుంది. ఇరవై రోజులు గ్యారంటీ ఇచ్చి
దూడ పుట్టిన తర్వాత ఇరవై రోజులు గ్యారంటీ కూడా ఇచ్చారండి. మాకు మంచిగా రిసీవింగ్ కూడా బాగానే ఉంది. ఫుడ్ గిడ్డు మొత్తం మంచిగా చూసుకున్నారు. బాగు పాలు కూడా తీసి చూపించారు, బాగుందండి.
పాలు తీసిన తర్వాత పాలు ఈనిన తర్వాత ఇరవై రోజుల్లో
వీళ్ళకే సుడిబర్లు ఇచ్చామండి. మయ్య వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా గేదె మేము చెప్పిన పాలు తగ్గినా సరే ఇరవై రోజుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే తీసుకురమ్మన్నా, అందులో ఇబ్బంది ఏం లేదు. మీరు మొత్తం డైరీలు తిరిగారు కదన్నా, మేము చెప్పే విధానం వాళ్ళు చెప్పే విధానం మీకు డిఫరెన్స్ కాపాడింది కదా, కాదు కదా.
అవునండి, చాలా ఉంది.
మంచిగా పిండుకోండి, మంచిగా రండి, ఏ ప్రాబ్లం ఉండవు. గొడ్లు మంచి హెవీ సైజులు తీసుకున్నారు, మీరు కూడా హెవీ సైజులు తీసుకున్నారు. ఇది ఈ గేదెని ఆ గేదెని తీసుకున్నారు. మంచిగా పిండుకోండి, మళ్ళీ రండి, మంచి ఇద్దాం.
మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మంచిదే జరిగిద్దండి మా డైరీలో అని చెప్తాను. okay,
సరే, Okay, thank you.
Thank you అండి.
మా దగ్గరికి రెండు నెలల క్రితం మాచర్ల నుంచి రమేష్ అన్న ఆయన ఒక ఆయన వచ్చారు. ఒక ఐదు గేదెలు తీసుకున్నారండి. అక్కడ లోకల్ గా డాక్టర్ గారికి మా నెంబర్ ప్రిఫర్ చేసి అక్కడ గేదెలు బాగున్నాయని చెప్పి పంపితే ఈ రైతులు వచ్చారండి. ఈయన సెలెక్టింగ్ వచ్చారు. ఈయన వీళ్ళ అబ్బాయి ఇంకో డాక్టర్ గారు వచ్చారు. వాళ్ళు వెళ్ళిపోయారండి గేదెలు సెలెక్ట్ చేసుకుని. ఈయన ఒక ఒక రెండు రోజులు ఉండి ఇక్కడ ఏ విధమైన మీటింగ్ చేస్తున్నాం, గేదెలు ఈయన్ని ఆ గేదెలు పాలు చూసుకోవడానికి ఈయన ఉండిపోయాడు. మనం ఐదు గేదెలు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇలా అడ్రస్ అది కనుక్కున్నాం. నమస్తే అమ్మా, మీ పేరు అడ్రస్ చెప్పండి.
మాచర్ల మండలం, బ్రహ్మానందపురం గ్రామం, పల్నాడు జిల్లా.
ఇప్పుడు మా dairyfarm గురించి మీకు అక్కడ చెప్పడం జరిగింది, మీరు తెలుసుకుని వచ్చారు. చెప్పిన విధంగా ఉందండి. ఎక్కడైనా మోసం జరిగిందా మీకు?
లేదు లేదు లేదు.
మీరు ఉదయాన్నే పాలు చూసుకున్నారు ఇక్కడ, ఇప్పుడు మళ్ళీ పాలు చూస్తారు.
లేదు లేదు లేదు.
మేము ఏ విధమైన దానా పెడుతున్నాం అన్నది మీరు చూస్తున్నారు. ఏమండి అంతే కదా, చెప్పండి.
అంతే అంతే.
మీరు
అదే అదే
పొద్దుట చూసుకున్నారు కదా పాలు, ఇప్పుడు కూడా వీళ్ళు తీసుకున్న గేదెలు ఒకటి ఈనింది, ఇంకా ఈనాల్సి ఉన్నాయి.
చూసుకున్నాం చూసుకున్నాం.
రొమ్ము పోయినా మై వచ్చినా ప్రాబ్లం వస్తే గేదె గేదెని ఇవ్వడం జరుగుతుందని చెప్పు. సార్ అన్న పెద్ద రైతు సెలెక్టింగ్కి వచ్చాడు. ఈయన ఈయన ప్రతిదీ కూడా రొమ్మేయడం, గేదె మలుగులు అన్ని చూసుకున్నాడు. మీకు ఇక్కడ ఎలా ఉందో మాది ఒకసారి చెప్పండి అన్న. మీరు
చాలా బాగుందండి, మాకు నచ్చింది. బ్రహ్మాండంగా కొనుగోలు చేసినాం. బాగా మనుషులు కూడా మంచోళ్ళు, నెంబర్ వన్. మమ్మల్ని బాగా చూసిండ్రు, ఇబ్బంది లేదు.
వీళ్ళు మనకి రైల్వే స్టేషన్ లో దిగి ఫోన్ చేశారు, మన వెహికల్ పంపించి తీసుకురావడం జరిగింది.
అది అది
అన్న ఈ అన్న కొత్తగా పెట్టుకుంటున్నాడు. వీళ్ళందరూ డాక్టర్ గారు మనోడు అందరి సహకారంతో ఈ రోజు వచ్చి గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా, మంచిగా పెట్టుకోండి, మళ్ళీ రండి, మళ్ళీ మళ్ళీ రండి మా డైరీలో. ఈయన పేరు శివగారు, యానం అయింది. నాకు గత రెండు నెలలుగా వచ్చిన గేదెలు అన్ని వీడియో కాల్ చూస్తాం, అన్ని చూస్తున్నారు. కొత్తగా డైరీ పెట్టుకుంటున్నారు ఈయన. మన దగ్గర నాలుగు గేదెలు తీసుకున్నారు. నాలుగు వారంలో ఈయన ఈయన గేదెలు తీసుకున్నారు. వారంలో డెలివరీ అవుతుంది. వీళ్ళకి ఏదైనా రొమ్ము పోయినా, ఏదైనా మై వచ్చినా, గేదె నేను ఆరు లీటర్ల పాలు పూసి ఇచ్చానండి, ఒకటి ఐదు లీటర్ల పాలు పూసి ఇచ్చాను. నేను చెప్పిన దాని మీద లీటర్ ఆరు లీటర్ తగ్గిందనుకో ఉంచుకోండి, లేదనుకోండి మీకు గేదె ఇన్న ఇరవై రోజుల లోపల నాకు గేదెని తీసుకురండి, మళ్ళీ వేరే గేదెని మంచి గేదెని మార్చేస్తాను మీకు. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈసారి మీరు చెప్పండి ఇక్కడికి ఎలా వచ్చారు ఏటి అన్ని చెప్పండి. మీరు
ఇప్పుడు నేనైతే అనిల్ గారి dairyfarm నేను ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాను. అతని కాంటాక్ట్ నెంబర్ కూడా ఇన్స్టాగ్రామ్లోనే తీసుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత బాగా రిసీవ్ చేసుకుంటారని నేను ఎప్పుడు అనుకోలేదు కూడా. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము అనుకున్న రేట్ ప్రకారంగానే ఇచ్చారు అతను కూడా. సో అందరు కూడా ఇక్కడికి రావచ్చు మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే కంఫర్టబుల్గా రేటు కూడా ఇస్తున్నారు. సో
మీరు ఇక్కడ ఎన్నో డైరీలు తిరిగారండి, రేటు వ్యత్యాసం బయట డైరీలకి మాకు కూడా ఒక నాలుగైదు వేల డిఫరెన్స్ లో ఉందండి.
అయితే కంఫర్టబుల్గా ఉంది, తక్కువలో ఉందండి, కంఫర్టబుల్గా ఉంది
ఎక్కువ చెప్పామా? నా ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ లో చెప్పాం, గేదెని ఇచ్చాం.
అంతే.
ఏంటంటే యూట్యూబ్ లో చాలా మంది మీరు లక్ష నుంచి లక్ష యాభై దాకా ఉంటున్నారు, అక్కడికి వచ్చాక ఒకటి ఎనభై ఒకటి డెబ్బై, మీకు ఒకటి ఎనభై ఒకటి డెబ్బై అన్న చెప్పలేదండి నేను.
లేదు చెప్పలేదు.
మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేటు చెప్పాను, మనం బార్గెనింగ్ చేసుకున్నాం. ఓకేనండి, ఓకే.
ఓకే సరే ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.